Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే చాణక్యులు చెప్పారండి, ఐదుగురు మనుషులు నమ్మితేట, ఐదుగురు రకాల వ్యక్తుల్ని నమ్మితే వాళ్ళు మన నట్టేట ముంచేస్తారట. ఎవరు ఐదుగురు, ఎలా ముంచేస్తారు, ఏమిటా విషయాలు తెలుసుకుందామా? చలో వీడియో. చాణక్యులు ఎవరండి అనేక ముఖ్య విషయాలు తన నీతి శాస్త్రంలోని జీవితంలో ప్రతి ఒక్కరికి పనికొచ్చేవి తన నీతి శాస్త్రంలో చాలా బాగా వివరించారండి. ఎన్నో విషయాలు ఉన్నాయి. అందులో ఇవాళ ఈ టాపిక్ని ఎంచుకున్నాము, మాట్లాడుకుందాము, తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. అందులో ఏంటంటే ఎవరితో సహవాసం చేయకూడదు, ఎలాంటి వ్యక్తులు నమ్మకూడదు నీతి శాస్త్రంలోనే ప్రస్తావించారు చాణక్యులు. అతను చెప్పినట్టుగాను ఇవాళ మనము జీవితంలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకో. స్నేహమైన, వివాహమైన, వ్యాపారమైన ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి చూసారా, అన్నీ కూడా నమ్మకం మీద ఆధారపడే నడుస్తాయి అంతే కదా. వివాహంలో భార్యాభర్తలు ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం ఉంటేనే సవ్యంగా నడుస్తుంది. అనుమానాలతో అంటే నిత్యం దెబ్బలాడుకోవడాలే అవుతాయి. స్నేహబంధం కూడా అంతేనండి, ఎక్కువ రోజు నిలవదు కదా. వ్యాపారం కూడా అంతే, మోసం చేసామంటే ఇవాళ షాప్కి వచ్చాడు వాడు మోసం చేద్దాం అన్యాయం చేద్దాం అనుకుంటే రేపు నీ షాప్కి రాడు, వ్యాపారం సాగదు. ఏవైనా అంతే కదా. ఫస్ట్ వ్యక్తి ఎవరంటే అబద్ధాలు చెప్పేవారు. ప్రతి చిన్న విషయానికి కొంతమంది అండి చాలా అబద్ధాలు చెప్తారు, చెప్పిస్తారు, లేదని దబాయిస్తారు కొంతమంది అయితేను. కొంతమంది ప్రతి అక్కడ మనం మాట్లాడతాము, ఏదో ఒక ముక్క చెప్తాము, వాళ్ళు ఇంకోళ్ళకి దగ్గరికి వెళ్ళి ఇంకొకలాగా చెప్తూ ఉంటారు, అక్కడ మాట మార్చిస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటాం అనమాట. దాన్ని ఎందుకు మాట మార్చడం అనరు అసలు దాన్ని. అంటే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు తెలుసు, ఏం చెప్పామో తెలుసు, వింటారు. తర్వాత మనం దబాయించి అడిగితే అవునవును అలా చెప్పావు కానీ నేను ఇలా చెప్పాను, ఏమిటో అలా చెప్పేశాను, ఏమిటో మతిలేదు అనో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. కానీ అలా అబద్ధాలు చెప్పేవాళ్ళని అస్సలు నమ్మకూడదండి. వాళ్ళతో స్నేహం చేయకూడదు, చెయ్యకూడదని వాళ్ళు అలాగని అందరినీ ఎంతమందిని వదిలేస్తాం, మనం ఏమైనా సత్యహరిచంద్రులు అని మనము చెప్తాం. కానీ అత్యవసరమైన పరిస్థితుల్లో తప్పితే అన్నిటికీ అబద్ధాలు చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది ఊ అంటే ఆ అంటే అబద్ధాలే ప్రతి విషయానికిను. అలాంటి వాళ్ళని టచ్లో ఉంచుకోండి, కానీ ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలోనే ఉంచుకోవాలి. అనవసరంగా నెత్తికెక్కించుకోవడం, వాళ్ళ మాటలు వినడం, వాళ్ళ మాటలు విని మనం ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం, ఇవన్నీ అవడం వల్ల మనకి మనస్పర్ధలు ఎక్కువైపోతాయి, గొడవలు పెరుగుతాయి, మనశ్శాంతి తగ్గిపోతుంది, ఎన్నో సమస్యలు వస్తాయన్నమాట. కాబట్టి అబద్ధాలు చెప్పేవాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి మిగిలినవన్నీ వదిలేయాలి. ఎందుకు అబద్ధాలు అలా చెప్తారు అనుకుంటే వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళకి ఏదో అక్కడ లాభం, అంటే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోవాలనో, లేకపోతే అవతల వాళ్ళ మీద అవతల వాళ్ళు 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 కలవకుండా ఉండడానికనో ఏదో ఒకటి కారణం, వాళ్ళ లాభమో, కొంతమందికి అదొక అలవాటు అయిపోయో అలా చెప్తూ ఉంటారు. కొంతమంది అవసరమైతే వాళ్ళు నమ్మిన స్నేహితులను కూడా చాలా మోసం చేస్తారు ఇలా అబద్ధాలు చెప్పి, లేనిపోనివి చెప్పి. తన్నే నమ్ముకున్న స్నేహితులు కొంతమంది ఏంటి, ఫ్రెండ్షిప్ అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని మోసం చేయడానికి ఇలాంటి కథలతో ఏదో ఒకటి చెప్తూను ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి అబద్ధాలు చెప్పే వ్యక్తులకి వాళ్ళ సహవాసానికి దూరంగా ఉండండి. మాట తప్పినవాడు నిజంగానండి వాళ్ళతో మరీ మోసం అన్నమాట. ఇప్పుడు ఏదైనా మనం హెల్ప్ అడుగుతాం, చేతనైతే చేస్తామండి, లేకపోతే మా వల్ల కాదండి అనేస్తాం. నువ్వు ఒకసారి మాట ఇచ్చిన తర్వాత నీకు ఏమైనా సరే హెల్ప్ చేయడానికే ప్రాణం తెగించాలి, లేదంటే ముందే చెప్పేయాలి. అంతేగాని మాట తప్పారనుకోండి, అలాంటి వాళ్ళతో అస్సలు స్నేహం కానీ సంబంధ బాంధవ్యాలు కానీ పెట్టుకోకూడదని చాణక్యులు వారు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ సౌకర్యానికి వాళ్ళకి కావలసినట్టుగా అలా మాట మార్చేసి నమ్మక ద్రోహం, మోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అందుకే అలాంటి వాళ్ళతోటి ఎంత దూరం ఉంటే మనకు అంత మంచిది, అంత మనశ్శాంతి ఉంటుంది. వీళ్ళ నమ్మకానికి వీళ్ళని నమ్ముదాం అనేందుకు వాళ్ళకి అర్హత లేదన్నమాట. ఇది ఇంకాను అసూయపడే వ్యక్తులు చాలామంది యువతల వాళ్ళని చూసి ఎంత అసూయ పడతారు. వాళ్ళకి అన్నీ ఉంటాయి, మనకన్నా ఎక్కువ ఉండొచ్చు కొంతమందికి, లేదా మనకన్నా తక్కువ ఉంటాయి. కానీ అలా అసూయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మన ఏంటో మనం అంటే మన కొంతమంది ఏంటంటేనండి, ఉన్నా లేకపోయినా పైకి మెరుగుగా కొంచెం బాగా కనబడతాం. ఎన్ని జబ్బులున్నా పైకి బాగా కనబడతాం. అది వాళ్ళకి ఏంటి, వీళ్ళు నటన చేస్తున్నారు, వీళ్ళు అసూయ అనమాట. వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనడం, వీళ్ళకి డబ్బు ఉంటే డబ్బు ఉంది అందుకే వీళ్ళు ఇలాగా అని అసూయపడ్డం, వాళ్ళ అవతల వాళ్ళు డబ్బు చూసి అసూయపడ్డం, లేదంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు సంసారం వాళ్ళ విజయానికి మెట్లు ఎక్కుతున్నారనుకోండి అది చూసి అసూయపడ్డం. అసూయపడ్డానికి ఇది అదే నేను లేదండి. ప్రతిదీ మనిషి మంచి చీర కట్టుకున్నా, మంచి బట్టలు కట్టుకున్నా, మంచి నగలు పెట్టుకున్నా అసూయపడ్డం, మనిషి బాగున్నా అసూయపడ్డం, బాగుపడుతున్నా అసూయపడ్డం, ఇలాంటి వాళ్ళని అస్సలు దరి చేరనివ్వకూడదు. అందుకే అంటారండి, అలా అసూయపడే వాళ్ళ కళ్ళు పడితేట నరదృష్టి నల్లరాయి బదులవుతుంది అని పూర్వం సామెత కూడా వచ్చింది. మిమ్మల్ని ఎప్పుడు విమర్శించే వ్యక్తులతో కూడా మీరు చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఈ అసూయపరులను మనల్ని ఎక్కువ విమర్శిస్తూ ఉంటారు. విమర్శించి విమర్శించి మనల్ని కిందకి దిగజార్చిస్తారు. అంటే మనలో ఉన్న బలాన్నంతా అణగదొక్కిస్తారు, మనలో భయాన్ని బాగా నింపేస్తారు, మన మీద నమ్మకాన్ని మనకి తగ్గించేస్తారు, మన మీద ఆత్మవిశ్వాసాన్ని మనం తగ్గించేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. ఎందుకు అంటే మనం చేసేది కరెక్ట్ చేస్తున్నా మనకు తెలుసును, కానీ అవతల వాళ్ళ మాటలు కొంచెం నమ్మేసి వినేసి మనం ఇలా దిగజారిపోతూ ఉంటాం అన్నమాట. అందుకోసం అలాంటి వాళ్ళకి దూరంగా ఉన్నాం అనుకోండి, మనం మన మీద నమ్మకం ఉంచుకుంటాము, మన మీద మనం విశ్వాసం ఉంచుకొని ఏ పనిలో అయినా విజయం సాధించగలుగుతాం. అవతల వాళ్ళు కాలు పట్టుకొని లాగుతూ ఉంటే మనం అలా ఎలా వెళ్తాం పైకి? అనుమానం మనసులోకి వచ్చింది అనుకోండి, ఇంక చచ్చిన ఏ పని ఎవ్వరం చేయలేం. మీరే కాదు, నేనే కాదు, ఎవ్వరూ చేయలేం. అంత ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు మటుకు నేను చేయగలను, నీకెందుకులే, నా విషయం నీకెందుకని చెప్పి వెళ్ళగలరు. కానీ మామూలు సాదాసీదా వ్యక్తులు ఎవరూ కూడా గట్టిగా వ్యతిరేకించడం, వాళ్ళన్నీ నెగిటివ్గా చెప్తుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళలేం కదా, అందుకనమాట. ఏంటంటే మీకు చెడునే చెయ్యాలని ప్రయత్నం చేస్తారు, మీ మంచి కంటే చెడునే ఎక్కువ కోరుకుంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచి. మీ భావాలను ఎప్పుడూ మీరు ఏమైనా చెప్తారు, దానికి అవును అనరు, నో, నీ తప్పు, నాదే కరెక్ట్ అని చెప్పుకునేవాళ్ళు. ఎందులోని ఏ విషయంలోనూ ప్రాముఖ్యత ఇవ్వరు, అన్నీ వాళ్లే గొప్ప అని చెప్పుకునేవాళ్ళు. మిమ్మల్ని గౌరవించని వాళ్ళు. మీ నమ్మకానికి వాళ్ళకి అర్హత లేదండి. మీకు మీ మాట విలువ ఇవ్వరు, మిమ్మల్ని గౌరవించరు, మిమ్మల్ని ఏమో దిగదార్చడానికి చూస్తారు. ఇలాంటి వాళ్ళకి మీరు నమ్మకూడదు. మీ నమ్మకానికి అర్హులు కాదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మీ విలువ తెలియదు, అందుకే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, అలా ప్రవర్తిస్తున్నారు. అలాంటి వాళ్ళని దూరంగా ఉంచాలి. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువ. కాబట్టి మీ కృషి, మీ స్నేహం, మీ ప్రేమని పూర్తిగా నమ్మిన వాళ్ళతోటే మీరు స్నేహం చెయ్యండి. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళతోటి, మీ చెడు కోరే వాళ్ళని కూడాను, అంటే వాళ్ళ దగ్గర లేదు కదా నా దగ్గర ఉంది కానీ గర్వానికి వాళ్ళతో విడిపోయి వాళ్ళతో చేస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని మొత్తానికి లాగుతారు తప్ప మిమ్మల్ని పైకి పంపిద్దామని ఆలోచించారు. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తర్వాతది స్వార్థపరులు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అంత మనశ్శాంతిగా మీరు ఉండగలుగుతారు. అంటే స్వార్థపరులు ఏంటంటే వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు, మిమ్మల్ని గౌరవించరు, మీ మాటకు విలువ ఇవ్వరు, మీకు అసలు ఎలాంటి విలువ లేకుండా చేసేస్తారు సంఘంలోని. మీతో స్నేహం చేసినట్టు ఉంటారు, కానీ ఆ స్నేహాన్ని వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత పనులకి ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులండి ఎప్పటికీ నిజమైన స్నేహితులుగా ఉండలేరండి. వాళ్ళు ఎప్పుడూ మీ నమ్మకానికి కూడా అర్హులు కారు. ఎవ్వరి జీవితంలో అయినా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు అని అనుమానం వస్తే మటుకు అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా సాగుతుంది. ఇవండి చాణక్యులు వారు చెప్పిన 5 రకాల వ్యక్తులను ఎవరు, ఎందుకు దూరంగా ఉండాలి ఏంటో చెప్పాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని మంచి వీడియోలు మీకు కావాలి, ఇలాగ విందాము అనుకుంటే తప్పకుండా కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.